Picnic spot Vuppala garden. Karthika మాసంలో వనభోజనాలు ఉసిరి చెట్టు కింద తినాలి కదా, అందరూ కలిసి కూర్చొని భోజనం తింటే కార్తీక మాసంలో చాలా మంచిది. అందుకే ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన వారందరూ
అందరూ కూడా స్టేజ్ దగ్గర క్లియర్ చేయాలి. Family members, madams, beautiful madams, roses, my beautiful roses.
చాలా బాగా entertain అవుతున్నారు.
అందరూ చెప్పారు, అందరికీ నేను చాక్లెట్ కొనేసి ఇస్తానని చెప్పాను.
గేమ్స్లో పాల్గొనడం, పాటలు పాడడం,
అందుకే అసలు పలకట్లేదు. బ్యూటిఫుల్ రోజా కాదా?
డ్యాన్సులు వేయడం. ఇక్కడ ఎవరు కూడా ఖాళీ లేకుండా వారి వారే ఆటల్లోన బిజీగా ఉన్నారు. అక్కడ ఒక స్టేజ్ వేసారు.
చిన్నగా కాదు పెద్దగా.
స్టేజ్లో పాటలు, డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ చేశారనమాట.
టపాకాయలు
వాళ్ళు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు గిఫ్ట్లు కూడా ఇచ్చారు.
ఫ్యామిలీ మెంబర్స్
ఆ టైంలో నేను లేను.
అరుపులు వినిపించట్లా. డీజే వేయాలి. సౌండ్ సిస్టమ్ వారు డీజే వేయరా ప్లీజ్? ఎందుకంటే మా వాళ్ళు ఎవరు, నేను ఇలా తిరిగి ఇలా వచ్చేలోపు అయిపోయిందా? అబ్బా మేడం నేమో.
నేను చెప్పడం కాదు, మీరే చూడండి.
అలాగే శ్రీదేవి మేడం చేతుల మీదుగా గిఫ్ట్ హ్యాంపర్ని కూడా మేము ప్రెజెంట్ చేస్తున్నాము. గట్టిగా క్లాప్స్. హారిక మేడంకి గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తున్నారు కానీ చూసారా ఎంత మంచి గిఫ్ట్ చేసుకుంటే ఇలా పేల్చాలి. రింగ రింగ రోజెస్ ఇలా అంతే. నేనా రెడీనా? అయ్యయ్యో అయ్యయ్యో ఏంటిది? అయ్యో అయ్యో, మీరు బీజం వేయండి, బీజం. అయ్యి పేల్చేసారా? పేల్చమని చెప్పారు. అయ్యో పేల్చకుండా పేల్చుకోవాలి. అయిపోయింది అయిపోయింది. అరే ఏంటి చిన్నపిల్లలు అయిపోయారే ఇప్పుడు, పిల్లలు కూడా పిల్లలు అయిపోయారు.
అయ్యయ్యయ్యయ్యో. అరే ఏంటి పలసపై సాంగ్ వేస్తే నేను నేను చెప్తా నేను చెప్తా
ఇప్పుడు మీకు చూపిస్తున్నాను గేమ్స్ అన్నిటికీ ఇవే ప్రైజులు అన్నమాట.
అందరూ కూడా వేయాలి. చక్కగా క్లాప్ ఫ్యామిలీ మెంబర్స్.
ఎవరు విన్ అయితే వాళ్ళకి ప్రైజులు లాస్ట్కి అనౌన్స్మెంట్ చేస్తారు. ఆ టైంలోనైతే నేను లేను, చూపించలేకపోయాను.
Two nine twenty nine ఇరవై తొమ్మిది. ఇంకా ఎవరికి ఏమీ అవ్వలేదా?
ఏంటి మేడం మీరు ఇలా చెప్పి అయిపోయిందా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా అయిపోతారు చెప్పండి కదా అమ్మయ్య. అలాగే మన మహలి మహిళా మండలి మన శ్రీదేవి మేడం గారు ఇక్కడ రెడీగా ఉన్నారు, ప్రెసిడెంట్ గారు. టికెట్స్ ఉన్నాయి, నేనే ఇస్తాను. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అంతే. అలాగే మరొకసారి విచ్చేసిన పెద్దవాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. కదా, ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఎవరైనా సరే ఆడొచ్చు. టికెట్ ఇస్తారా? తెలివి అయితే ఇంకా క్వశ్చన్ చెప్పేస్తారు సింపుల్ గా. Super and super super out. రెడీనా? Super hand water water out. Next water.
Food section.
అది ఫస్ట్ పిల్లలకి బాగా వచ్చేసాం.
ఈ పిక్నిక్లో
పాప కూడా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. పాప
ఏమేమి ఐటమ్స్ వేసారు చూడండి.
త్రీ మూడు అనగానే అయిపోయిందంట. అమ్మ రెడీగా ఉన్నామమ్మా, రెడీగా ఉన్నావు కదా. సెకండ్ హౌస్ అయింది. ఇంకా ఎవరికైనా అయితే స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కసారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెక్ చేసుకోండి.
ఈ కార్యక్రమాన్ని
పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి ఉప్పలా జ్యువెలర్స్ అధినేత మరియు సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి.
క్లబ్ వెంకటేశ్వరరావు బంగారు షాప్ ఉంది కదా.
ఉప్పల వెంకటేశ్వర గారు వేదిక మీదకి
ఈ గార్డెన్లోన మారేడు చెట్టు, ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు మన సాలూరు ఆర్యవైశ్య యువజన సంఘం వైశ్య సభ్యులు ఎవరైనా అందరూ అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మొత్తం మామిడి తోటలు అన్నమాట.
ఆర్యవైశ్య సంఘం సభ్యులు, యువజన సంఘం సభ్యులు
ఆ తోటలకి ఆనుకొని పెద్ద కొండ ఒకటి ఉంటుంది
పేరు పేరున అందరూ ఎవరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అవతల సైడు.
ఎవరైనా సరే
ఎలాగో
సిక్స్ మెంబర్స్ అందరూ అయిపోయారు కాబట్టి
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాము.
వాళ్ళకి నేను గేమ్.
కార్తీక మాసంలో వనభోజనంలో ఏమేమి తినాలో అన్ని ఐటమ్స్ చేశారనమాట. తినకూడనివి తినవలసినవి ఉంటాయి కదా, ఆ విధంగా వండారు. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి.
కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నామండి, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఈ మధ్య కొత్తగా మనం ఇంతకు ముందు ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉండేవాళ్ళండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు రీసెంట్ గా పార్వతీపురం మన్యం జిల్లాలో మన సాలూరు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కలపడం జరిగింది.
నాకు వచ్చేస్తాను పల్లెటూరు పొలంకి వెళ్ళి పెడతారు మిగిలితే.
కూడా మన విశ్వేశ్వరరావు గారు ఎంతో కూడా నిర్ణయించారు. మరి సాలూరు పట్టణంలోనే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మీరు కూడా ఏదో ఒక పెద్ద పదవి సేకరించి జిల్లా సంఘాన్ని సహకరించవలసిందిగా ముందుకు తీసుకువస్తుంది.
పిల్లలు ఆడుకోవడానికి
కూడా కొత్తగా ఆరోగ్యంగా ఏర్పాటు చేస్తున్నారు. అందరినీ ఆహ్వానించి వాళ్ళు కొంత సెలవు కోరారు.
అన్నీ ఏర్పాటు చేశారనమాట. Thank you.